ఖమ్మం జిల్లా సత్తుపల్లిలోని తహసీల్దార్ కార్యాలయం ఎదుట భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఎం ఆధ్వర్యంలో మండల పరిధిలోని గౌరిగూడెంలోని డబుల్ బెడ్రూమ్ కాలనీకి చెందినటువంటి పేదలు 3 గంటల పాటు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. అయితే ధర్నాలో పాల్గొన్నటువంటి సిపిఎం జిల్లా నేత జాజిరి శ్రీనివాస్తో మన UF MEDIA పలకరింపు చేయడం జరిగింది. అసలు ఈ కార్యక్రమం ఎందుకు నిర్వహించారు, ఏమిటనే విషయాలని ఇప్పుడు జాజిరి శ్రీనివాసరావు మాటలను మనం వీక్షిద్దాము.
అయితే ఈ కార్యక్రమం ఎందుకు చేస్తున్నారు, వారి సమస్యలు ఏంటనేది వారి సంఘం నేత అయినటువంటి సిపిఎం ఖమ్మం జిల్లా కమిటీ సభ్యులు కామ్రేడ్ జాజి శ్రీనివాసరావు గారిని మన వివరాలు అడిగి తెలుసుకుందాం UF MEDIA ద్వారా.
ఈ వీడియో
సార్ నమస్కారం సార్, ఈరోజు మీరు ఆందోళన ఎందుకు చేస్తున్నారు, సమస్యలు ఏంటనేది క్లుప్తంగా చెప్పండి.
సత్తుపల్లి మండలం గౌరూరు గ్రామానికి చెందినటువంటి పేదలు గత 4 సంవత్సరాల క్రితం టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళకి పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఎన్నో పోరాటాలు, ఉద్యమాలు చేశాం. ఆ ఉద్యమాల ఫలితంగానే ఆ రోజు టీఆర్ఎస్ ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి డబల్ బెడ్రూమ్ ఇల్లు మీకు ఇస్తామని చెప్పేసి టీఆర్ఎస్ ప్రభుత్వం ఇల్లు కొన్ని కట్టించారు. 30 ఇళ్లు కట్టించిన తర్వాత 4 సంవత్సరాల క్రితం ప్రారంభం చేసుకున్నారు. ఆ ప్రారంభమైన తర్వాత వెంటనే ప్రారంభంలోనే గృహప్రవేశాలు చేసిన తర్వాత వీళ్ళకి పట్టాలు ఇవ్వాలి. అదేవిధంగా వీళ్ళకి మౌలిక వసతులు అయినటువంటి డబుల్ బెడ్రూమ్లలో ఉన్నటువంటి కాలనీలో సీసీ రోడ్డు, డ్రైనేజీ నిర్మించకపోవడం చాలా దురదృష్టకరం. అక్కడ ఉన్నటువంటి అధికారులని ఆ రోజు సంబంధిత అధికారులందరినీ కూడా దరఖాస్తులు ఇచ్చాం, కానీ ఇప్పటి వరకు కూడా పరిష్కరించలేదు. అందుకోసం ఇక్కడ ఉన్న కాలనీలో ఉన్న పేదలందరూ కూడా మాకు డబుల్ బెడ్రూమ్లకు పట్టాలు ఇవ్వాలని చెప్పేసి ఇదే ఆఫీసుకి, ఆర్డీఓ ఆఫీస్కి, కలెక్టరేట్కి చాలాసార్లు దరఖాస్తులు ఇచ్చినా ఫలితం దక్కలేదు. కానీ ఈరోజు చివరి దశ ఖచ్చితంగా ఈరోజు ఎమ్మెల్యే గారిని, సత్తుపల్లి శాసనసభ్యురాలు మట్టా రాగమయి గారిని కలిసాం. అదేవిధంగా తహసీల్దార్ని కలిస్తే తహసీల్దార్ గారు ఏదో మీటింగ్లో ఉందని చెప్పారు. ఇప్పటికే వచ్చి గంట 2 గంటలైతుంది కూర్చొని అధికారుల యొక్క స్పందన సరే లేదు. అందుకోసం సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో రేపు కలెక్టర్ గారిని కానీ ఆర్డీఓ గారిని నేను కలుస్తాం. ఈ పట్టాలు ఇచ్చేంత వరకు పోరాటాలు చేస్తాం. ఖచ్చితంగా పట్టాలతో పాటు అక్కడ ఉన్నటువంటి కాలనీలో మౌలిక వసతులు ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్లో సీసీ రోడ్లు, డ్రైనేజీ నిర్మించాలి. కానీ గతంలో నిర్మించి ఇవ్వాలన్నా కూడా నిర్మించుకోకుండా ఆ రోజు కాంట్రాక్టర్లు, సంబంధిత అధికారులు ఆ డబ్బుల్ని మొత్తం కూడా వాళ్ళ యొక్క స్వహా చేసుకున్నారు. ఆ డబ్బుల్ని కూడా వెలికి తీసి ఎవరైతే డబ్బులు తీసుకున్నారో వాళ్ళ నుంచి డబ్బులు మొత్తం రికవరీ చేయించాలి. చేయించి ఆ డబ్బుల్ని కొత్తగా మళ్ళీ ఇవ్వాలి. లేని పక్షంలో తీవ్రమైన ఉధృతం పోరాటం చేస్తామని చెప్పి సిపిఎం పార్టీగా మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం.
అంటే శ్రీనివాస్ గారు అక్కడ ఎన్ని ఇండ్లు నిర్మించారండి అప్పట్లో?
30 కుటుంబాలు నిర్మించారు. ఆ 30 కుటుంబాలు అందరు నివాసం ఉంటున్నారు. వర్షం వస్తే తేమ చెమ్మ దిగుతూ ఉంది. అదేవిధంగా అక్కడ మొత్తం హెవీ లైన్లు సబ్ స్టేషన్ ఉంది. ఆ సబ్ స్టేషన్తో పాటు పెద్ద పెద్ద లైన్లు మొత్తం హెవీ లైన్లు ఉన్నాయి. వర్షం వస్తే నడవలేని పరిస్థితి. అక్కడ ఏదైనా ప్రమాదం జరిగినా అంబులెన్స్ ఫోన్ చేసినా అంబులెన్స్ వచ్చే పరిస్థితి లేదు. ఏదైనా పిల్లగాళ్ళకి అక్కడ స్కూల్ చదువుకుందామని అంగన్వాడీ స్కూల్ లేదు. రెండోది ఏదైనా వచ్చింటే గ్యాస్ సిలిండర్లు కనుక వస్తే వాళ్ళు వచ్చే పరిస్థితి లేదు. అందుకోసం చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి సత్తుపల్లికి దగ్గరలో ఉన్నటువంటి 3 కిలోమీటర్ల దూరం ఉన్నటువంటి ఆ కాలనీ చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఇబ్బందుల్ని పరిష్కరించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అంటే ఇప్పుడు అక్కడ వర్కులలో చేయకుండా డబ్బులు ప్రభుత్వం సొమ్ము స్వాహా చేశారని మీరు ఆరోపిస్తూ ఉన్నారు. సుమారుగా ఎన్ని కోట్ల రూపాయలు, ఎన్ని లక్షల రూపాయల వరకు అవినీతి జరుగుతుంది అక్కడ మీ అంచనా?
ఒక ఇంటికి 5,40,000 రూపాయలు ప్రభుత్వం కేటాయించింది. మన పక్కనే ఉన్నటువంటి పెనుబల్లి మండలం లంకపల్లి, కొత్త లంకపల్లి గ్రామంలో ఇది సిద్ధారం గౌరిగూడెం మధ్యలో ఇది కూడా ఒకేసారి వచ్చినాయి. అక్కడేమో సీసీ రోడ్డు డ్రైనేజ్ పోశారు, గండులపల్లిలో పోశారు, కిష్టాపురంలో పోశారు. కానీ సిద్ధారాన్ని మాత్రం వదిలేశారు. గౌరిగూడెంలో ఆ డబుల్ బెడ్రూమ్లో సీసీ రోడ్డు డ్రైనేజ్ పోయకుండా వదిలేశారు. దీని వెనకాల మేము చాలాసార్లు అధికారులకు ఇది ఇచ్చాం, కలెక్టర్ గారికి ఇచ్చాం. కలెక్టర్ గారు ఇచ్చినటువంటి నోటీసులు కూడా కాలనీలో సీసీ రోడ్లు డ్రైనేజీ నిర్మించి ఇవ్వాలని చెప్పేసి కూడా ఉంది.
ఓకే, అంటే మిగతా డబుల్ బెడ్రూమ్ కాలనీల్లో సిమెంట్ రోడ్లని నిర్మించారు, కానీ గౌరిగూడెంలో మాత్రం నిర్మించలేదనేది వారు ఆరోపిస్తున్నారు. అంటే రమారమిగా ఒక చోట విస్తీర్ణం ఆధారంగా రోడ్లు ఉంటాయి కాబట్టి కోట్ల రూపాయలను కుంభకోణం జరిగిందని అంచనా కట్టొచ్చా?
సార్, కోట్ల రూపాయలని చెప్పడం కాదు, కానీ వాస్తవంగా అక్కడైతే అవినీతి జరిగింది. దాని దృష్టి తీసుకెళ్ళాం. ప్రభుత్వ అధికారులు స్పందించి దాన్ని తీసుకోవాలి. గతంలో ఉంటే తహసీల్దార్ కానీ, అంతకుముందు తహసీల్దార్ కానీ, ఇప్పుడున్న తహసీల్దార్ కానీ మీనమేషాలు ఎక్కేస్తున్నారు. మాకు సంబంధం లేదు ఎందుకు అంటున్నారు. ఆఫీస్కి వస్తే జనం వస్తే మీకేం పని లేదా, ఎందుకు వస్తున్నారు అనే ఒక పద్ధతుల్లో రెవెన్యూ అధికారులు జనాన్ని అడుగుతా ఉన్నారు. వీళ్ళకే పట్టాలు కావాలి అనే పద్ధతులు వీళ్ళున్నారు. మీరు ఇళ్లలో ఉంటున్నారుగా, మీకు పట్టాలు ఎందుకు అనే పద్ధతులు మాట్లాడుతున్నారు. ఇది సరైనటువంటి నిర్ణయం కరెక్ట్ కాదు. వీళ్ళకి ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి రావాల్సిన ఏదైతే ఉందో అది ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఓకే, సంతోషం. ఇప్పుడు నష్టానికి ఇబ్బంది పడుతున్నటువంటి ప్రజలను కూడా మనం మాట్లాడి చూద్దాం. నమస్కారం వెంకట్రావు గారు. మీరు వెంకట్రావు గారు చెప్పండి, మీరు అక్కడ మీకు ఇల్లు ఉందా, ఎన్నో నెంబర్ ఇల్లు ఉంది, మీరు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు చెప్పండి.
ఐదో నెంబర్ ఇల్లు, ఐదో నెంబర్ ఇల్లు ఉందండి. అదే మా దగ్గర అంబులెన్స్ కానీ అంబులెన్స్ గ్యాస్ బండ్లు కానీ వచ్చే సౌకర్యం లేదు. చాలా అంతా వర్షం వచ్చినప్పుడంతా ఒర్రెలు ఒర్రెలుగా కూసుకుపోతుంది అంతా. ఇది దీని గురించి చాలాసార్లు ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చినాం, ఎన్నిసార్లు వచ్చినా కానీ ఫలితం లేకుండా పోయింది. ఒక్కోసారి వచ్చినాయి అంటారు, ఒక్కోసారి రాలేదంటారు, ఒక్కోసారి ఫోన్ చేసి రమ్మంటారు పట్టాల కోసం. ఇట్లానే ఒక్కోసారి కల్లూరు పట్టాల కోసం వెళ్తే అక్కడ కూడా లేవు, ఇంటికాడ ఇస్తాం తెచ్చి ఇస్తామన్నారు, అది లేదు. అది అడిగితే మళ్ళీ కలమంటారు, మళ్ళీ కలమంటారు. ఇప్పుడు 3 సార్లు 4 సార్లు కలిసినా కానీ స్పందన లేదు. ఒకళ్ళిద్దరు రమ్మంటారు, లేదంటే 10 మంది వచ్చిన 10 మంది ఎందుకు వచ్చారంటారు. ఒకళ్ళు తిన అసలు దానికి వారి నుంచి ఎటువంటి స్పందన ఉండదు.
ఎన్నిసార్లు కలుసుంటారు ఎంఆర్ఓ ఆఫీస్ మీరు?
ఈ కొత్తగా సార్ వచ్చిన తర్వాత 3 సార్లు కలిసాం. ఇదివరలో అయితే లెక్క అంత సరిగ్గా తెలియదు కానీ వచ్చాం, చాలాసార్లు వచ్చాం.
అంటే పలుమార్లు అధికారుల చుట్టూ తిరుగుతున్నప్పటికీ అధికారులు బెదిరిస్తూ ఉన్న పరిస్థితి తప్ప వారి ఇంటికి పట్టాలు ఇవ్వటం లేదని ఆరోపణ చేస్తున్నారు. మరొకరిని మళ్ళీ చూద్దాం. అమ్మా, మీరేమనుకుంటున్నారు? ఎందుకు వచ్చారు మీరు అక్కడికి?
మేము పట్టా కోసం వచ్చాము. వచ్చినాక మేము వచ్చాక ఇంతమందికి వచ్చారు, మీరు ఇద్దరు ముగ్గురు రావచ్చు అంటే ఇదివరకు ఒకసారి వచ్చినాం సార్. మరి మేము వస్తేనేమో టైం చూసుకొని చెప్తాం అది ఇది అని అన్నారు సార్. ఆ టైం ఎప్పుడో తెలియదు కదా సార్, అందుకని వాళ్ళు వచ్చినాం మేము.
అంటే పట్టాల సమస్య ఒకటేనమ్మా, ఇంకేమైనా సమస్యలు ఉన్నాయి మీ కాలనీలో?
సమస్యలు ఉన్నాయండి, రోడ్డు సమస్యలు ఉన్నాయి, బండి వేసుకొని వెళ్ళటం ఇబ్బంది అవుతుంది, స్కూల్ పిల్లల్ని తీసుకెళ్ళాలన్నా ఇబ్బంది అవుతుంది, ఏదైనా గ్యాస్ బండి ఆడాలని ఎత్తుకెళ్ళాలంటే ఏం ఎత్తుకెళ్తాం సార్ మేము.
మీది ఎన్నో నెంబర్ ఇల్లమ్మా? డబల్ బెడ్రూమ్ కాలనీ గౌరవగూడెం అమ్మా, 5వ నెంబర్.
5వ నెంబర్ సార్ మాది, 5వ నెంబర్.
అంటే మీరందరూ మరి ఏం చేద్దాం అనుకుంటున్నారు మరి ఇప్పుడు దీని మీద?
మాకు ఇప్పుడు సమాధానం చెప్పాలి సార్, మాకు సారే సమాధానం ఇవ్వాలి మేము.
చెప్పేదాకా
అంటే తహసీల్దార్ గారు వచ్చి సక్రమైనటువంటి హామీ ఇచ్చేంత వరకు కూడా ఎక్కడి నుంచి కదిలేలేదనేసి పేదలు భీష్మించుకొని కూర్చున్నారు. Over to studio.